హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు చూపిస్తున్న వీడియో ఏంటంటే సిల్వర్లో లైట్ వెయిట్ కుందులు చూపిస్తున్నానండి. నేను లైట్ వెయిట్ చూపించమంటున్నారు కదా, దానికోసమని మీకు లైట్ వెయిట్ కుందులన్నీ కూడా లైట్ వెయిట్లో మోడల్స్ అన్నీ చూపిస్తున్నానండి. నేను ఒక్కొక్క మోడల్ వెయిట్తో సహా మీకు చెప్తాను, చూడండి చూపిస్తున్నాను. ఇది చూసారా, స్టార్ వచ్చి కుందులు ఉంటాయండి. ఇవి ఎలా అంటే కింద మీకు నమసి వచ్చి కొంచెం లావుగా కనిపిస్తాయన్నమాట. ఇవి లైట్ వెయిట్లో ఎక్కువ హెవీ వెయిట్ లా కనిపిస్తుంది అండి చూడడానికి అయితే, కానీ లైట్ వెయిట్ మాట అండి. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితేని. మీకు వన్ ఫార్టీ గ్రామ్స్ అండి ఇది. మామూలుగా అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ సైజ్ అన్నమాట ఇవి, కానీ చాలా లైట్ వెయిట్. ఎక్కువ ఇది ఎక్కువ తీసుకెళ్తారండి. ఇది గిఫ్ట్కైనా కూడా మనం ఇంట్లో పెద్ద పెద్ద పూజలు అలాంటప్పుడు కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. చాలా బాగుంటుందండి ఈ మోడల్ అయితేని. అంటే నవసి వచ్చి కొంచెం సైజు కుండలా వస్తుంది అనమాట మధ్యలోనండి, కూజ టైప్ వస్తుంది, బాగుంటుందండి ఇది మోడల్. చూడండి మీకు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంకోటి ఏంటంటే మధ్యలో మీకు డల్ ఫినిషింగ్ వస్తుందండి, దానివల్ల అందంగా ఉంటాయన్నమాట. ఇవి చూసారా, స్టార్ కుందులు. ఇవి ప్లెయిన్ వస్తాయండి. ఇవి మామూలుగా స్ట్రైట్ గా ప్లెయిన్ వచ్చేస్తుంది, అంటే పొడవు కుందులు అంటారు కదా, దాంట్లో మోడల్ అండి ఇది. చూసారా, కొంచెం పొడవే ఇది. ఇది వచ్చి మీకు వన్ ట్వంటీ గ్రామ్స్ అండి. చూడండి ఎంత పెద్ద సైజ్ కనిపిస్తున్నాయి చూసారా. అదిగో మీకు పెట్టి కూడా చూపిస్తున్నాను, చాలా పెద్ద సైజ్ కనిపిస్తుందండి, బాగుంటది కూడా మోడల్ ఇది. ఇందులో మీకు థర్టీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తాయండి, థర్టీ గ్రామ్స్ నుంచి వస్తాయి. ఇది మీకు వన్ ట్వంటీ గ్రామ్స్కే చాలా పొడవు వస్తాయన్నమాట అండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. స్టార్ కుందులు అన్నమాట ఇవి. ఇంకా దీనికి చెక్కుడు కానీ డిజైన్ కానీ ఏమీ ఉండదు, ఓన్లీ ప్లెయిన్ వస్తాయండి ఇవి ఈ కుందులు అయితే మీకు. ఇవి చూడండి ఎలిఫెంట్స్ వస్తాయండి ఇవి. ఇది కొంచెం వెయిట్ ఉంటుంది అనమాట, అంటే లైట్ వెయిట్లోనే ఇది కొంచెం వెయిట్ ఉంటుంది. పైన స్టార్ కదండి, దానివల్ల అది మీకు లైట్ వెయిట్ వచ్చి ఈ ఎలిఫెంట్స్ దగ్గర కొంచెం వెయిట్ ఉంటుంది, కానీ ఇది చాలా బాగుంటుందండి, బాగుంటుందండి. చూడండి డిజైన్ అది కూడా కొంచెం నీట్గా ఉండి మనకి క్లియర్గా ఏనుగులు అవి కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇలా డమరకం వాయించినట్టుగా పైకి కాళ్ళు లేపి పెడుతుంది అనమాట, బాగుంటుందండి. ఏనుగు కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట మనకి. ఇది వచ్చి మీకు వన్ ట్వంటీ గ్రామ్స్ అండి. చాలా వన్ ట్వంటీ గ్రామ్స్లోనే మీకు చాలా నీట్గా హెవీగా డిజైన్తో వస్తుంది అనమాట. మొత్తం ఫుల్ ప్లెయిన్ కాదండి, కింద అంతా కూడా మీకు డిజైన్ వచ్చి బాగుంటుందండి. చూడండి అయ్యో ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూసారండి. లైట్ వెయిట్ ఐటమ్ చేసి చూపించమంటున్నారని చెప్పేసి మీకు లైట్ వెయిట్ చూపిస్తుంది అనమాట అండి. ఇవి చూడండి, ఇవి అయ్యప్ప కుందులు అంటారన్నమాట అండి. అంటే ఇవి పైన మీకు త్రిశూలం టైప్ వస్తాయన్నమాట, అయ్యప్ప కుందులు అంటారు వీటిని. ఇవి వచ్చి చాలా లైట్ వెయిట్ అండి, సెవెంటీ త్రీ గ్రామ్స్ అండి. చూసారా, మీ సెవెంటీ త్రీ గ్రామ్స్కే పైన కూడా డిజైన్ వచ్చింది. అంటే మీకు దీపం కింద ఇలాగా బౌల్ కింద వచ్చి దానిపైన దీపం వస్తుంది అనమాట. చూడండి కింద వరకు కూడా ప్లెయిన్ వస్తాయి. ప్లెయిన్ వచ్చినప్పటికి మనకి చాలా లైట్ వెయిట్ వస్తాయండి. కానీ ప్లెయిన్ వచ్చిన పైన మీకు డిజైన్ వచ్చింది కదా, దానికోసం అని చెప్పేసి మీకు చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది చూసారా, ప్లెయిన్ అండి ఇవి.
ఇవి రౌండ్ కుందులండి. ఇందులో కూడా మనకి పొడవు కుందుల్లో థర్టీ గ్రామ్స్ నుంచి మీకు స్టార్టింగ్ వస్తాయండి. ఇవి చూసారా ఎంత బాగున్నాయో. గిన్నె కూడా కొంచెం వెడల్పుగా వచ్చి కుందు ఎక్కువ ఆయిల్ అది పడుతుందండి. ఇది వచ్చి మీకు ఎయిటీ గ్రామ్స్ అన్నమాట. ఎయిటీ గ్రామ్స్కి చాలా పెద్ద సైజ్ కనిపిస్తాయండి ఇవి. అంటే ఇవి మనకి తోముకోవడానికి అది ఈజీగా ఉంటుందండి. చాలా మంది మీకు ఇందాక ఫస్ట్ స్టార్ చూపించాను కదా, అందులో అవి ఒకటి ఇదొకటి రెండు మోడల్స్ వస్తాయి. కానీ ఎక్కువ ఇది పట్టుకెళ్తారండి రౌండ్, ఏంటంటే తోముకోవడానికి ఈజీగా ఉంటాయని చెప్పి. ఇవి చూసారా, ఇది కూడా లైట్ వెయిటేనండి. పైన పికాక్ వస్తుంది, కొత్త మోడల్ ఇది కూడాని. ఏంటంటే ఇందాక మీకు అయ్యప్ప కుందులు అన్నాను కదా, వాటికి త్రిశూలం వచ్చింది కదా, వీటికి పికాక్ వస్తుంది అనమాట. కిందంతా చెక్కుడు వచ్చి మధ్యలో పూజ మోడల్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది. కొంచెం పెద్ద పెద్దగా పూజలు అలాంటప్పుడు, లేకపోతే గృహప్రవేశం అలాంటప్పుడు చాలా నీట్గా కనిపిస్తాయండి ఇవి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది మనకి. పైనుంచి కింద వరకు డిజైన్ ఉంటుంది, చాలా నీట్గా కనిపిస్తాయండి. చూసారా పికాక్ ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి, చాలా బాగున్నాయి కదండి. ఈ కుందులు అయితే నాకు బాగా నచ్చాయండి. వెయిట్ కూడా చూపిస్తున్నాను మీకు, వన్ ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ అండి. మీకు వన్ ఫిఫ్టీ త్రీ గ్రామ్స్కి ఇంత పెద్దగా కనిపిస్తుంది అండి. అంటే పదిహేను తులాలకి చాలా పెద్దగా కనిపిస్తున్నాయండి మనకి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ సైజ్ వచ్చాయండి అవి. ఇది చూసారా, ఇది బాగుంటదండి. ఇది మోడల్ అయితే నేను కొత్తదని ఏం చెప్పట్లేదండి, మోడల్ అయితే పాత మోడలే, కానీ బాగా కనిపిస్తుంది నీట్గా, పెద్దగా సైజ్ మనకి లైట్ వెయిట్ లో బాగా పెద్ద సైజ్ కనిపిస్తుంది అనమాట. మొత్తం డిజైన్ వస్తుందండి. మధ్యలో అయితే ప్లెయిన్ గొట్టంలా వస్తుంది, కానీ కింద కూడా డిజైన్, పైన అంతా డిజైన్ మీకు ఐదు స్టార్లు ఇలా వస్తాయి. బాగుంటదండి ఇది కూడా చాలా నీట్గా ఉంటది. మీకు ఇందాక చూపించిన పికాక్ అయితే వేరే పికాకు, ఇది వేరే పికాక్ అన్నమాట. చూసారా చాలా బాగున్నాయి కదండి. నాకైతే నచ్చేయండి. మీకు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. బాగున్నాయండి. ఇది చూడండి, ఇది వేరే పికాక్ మాట అండి. మీకు ఇందాక చూపించిన పికాక్ వేరు, ఇది వేరుమాట. ఇది బాగుంటదండి. ఇది కొంచెం క్లీనింగ్ అది ఈజీగా ఉంటది అనమాట. ఇందాక చూపించింది అయితే కొంచెం డిజైన్ వల్ల కష్టం, కానీ ఇది ఈజీగా ఉంటుంది. ఇది వన్ ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అండి. ఇది కూడా పదిహేను తులాలు. గిన్నె కూడా పెద్దది వస్తుంది మీకు. మధ్యలో కూజ కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి. అంతా కూడా డల్ ఫినిషింగ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి కూజ అంతాని. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా బాగుంది కదండి. ఇది పికాక్ వచ్చినా కూడా ప్లెయిన్ రావడంతో ఇది క్లీనింగ్ కి చాలా బాగుంటది. ఎక్కువ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారన్నమాట. ప్లెయిన్ చూపించండి, ప్లెయిన్ చూపించండి అని అంటారన్నమాట అండి. చూడండి ప్లెయిన్ అయినా కూడా ఎంత నీట్ గా కనిపిస్తుందో చూసారా. డిజైన్ ఉంటేనే అందం అని అనుకోక్కర్లేదండి, ప్లెయిన్ కూడా చాలా నీట్ గా కనిపిస్తుందండి. అలాగే మీకు ఏదన్నా వీడియో చూడాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేసి చూపిస్తానండి. అలాగే మీకు ఏదన్నా ఐటెం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి, మీకు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలన్నది చెప్తానండి. మన వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేయండి మర్చిపోకుండాని. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.